తెలుగువారు డాన్సును ఎంతగా ఇష్టపడతారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి డాన్స్ అనగానే మన మైండ్లో టక్కున మెదిలే పేరు ప్రభుదేవా. ఇండియన్ మైకేల్ జాక్సన్ గా పేరు తెచ్చుకున్న ప్రభుదేవా డాన్స్ కు కొత్త అర్థం చెప్పిన నెంబర్ 1 కొరియోగ్రాఫర్. అలానే హీరోల డాన్స్ గురించి టాపిక్ రాగానే మెగాస్టార్ Chiranjeevi గుర్తుకు రావడం చాలా సహజం. ఆ గ్రేస్, ఆ స్టైల్ తో డాన్స్ ని కొత్త పుంతలు దొక్కించారు చిరు. మరి Chiranjeevi ప్రభుదేవా కలిస్తే అది ఎటువంటి పాటైనా సరే దుమ్ము రేగాల్సింది. ఒక నెంబర్ 1 డాన్స్ మాస్టర్ తన డాన్స్ తో ప్రేక్షకులకు పూనకాలు తెప్పించి ఒక నెంబర్ 1 హీరో కలిస్తే ఆ పాటలు ఎంత ఫేమస్ అవుతాయో, ఎంతలా ఉర్రూతలూగిస్తాయో అసలు వీరిద్దరి కాంబినేషన్లో రూపొందిన సాంగ్స్ ఎన్నో ఇప్పుడు మనం చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మెగాస్టార్ Chiranjeevi గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. Chiranjeevi గారికి ప్రభుదేవ కొరియోగ్రఫీ చేసిన ఫస్ట్ మూవీ 1990లో రిలీజ్ అయిన కొదమసింహం. ఇందులో స్టార్ స్టార్ మెగాస్టార్ అనే పాటకు సమకూర్చిన డాన్స్ మూమెంట్స్ అప్పట్లో చాలా కొత్తగా స్టైలిష్ గా అనిపించాయి. ఈ పాటలో Chiranjeevi అలా నడుస్తూ ఒక స్టెప్ వేస్తారు. అది ఎలా సాధ్యమో అప్పట్లో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇప్పటికీ ఈ సాంగ్ టీవీలో వేస్తే మైమరిచి చూడాల్సిందే. తరువాత అదే సంవత్సరం రాజా విక్రమార్క మూవీలో గగన కిరణం అనే పాట కూడా ఎంతో మంచి పేరు వచ్చింది. అయితే 1991లో గ్యాంగ్ లీడర్ సాంగ్స్ ప్రభుదేవ అంటే ఏంటో అందరికీ తెలిసేలా చేశాయి. చికుచికు చేలం అంటూ సాగే గ్యాంగ్ లీడర్ టైటిల్ సాంగ్ పిచ్చెక్కించేస్తుంది. అందులో Chiranjeevi బ్రేక్ డాన్స్ కొత్త ట్రెండ్ను సృష్టించి అప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా అదే పాట పెట్టి జనాలు ఊగిపోయేలా చేసింది. అందులోనే వాన వాన వెల్లువాయే సాంగ్ కూడా విపరీతంగా ఆకట్టుకుని ఎవర్ గ్రీన్ సాంగ్ గా నిలిస్తే అందులో Chiranjeevi slow steps, Prabhudeva choreography అంతే ఆకట్టుకుంటాయి. అదే 1991లో రిలీజ్ అయిన రౌడీ అల్లుడులో అయితే మొత్తం పాటలు ప్రభుదేవ కొరియోగ్రఫీ చేశారు. అమలాపురం బుల్లోడా అనే పాట, ఆ పాటలో చిరు స్టెప్స్ ఎంత ఫేమస్ అయ్యో ప్రత్యేకంగా చెప్పాలా? లవ్లీ my hero అనే పాట కూడా ఉర్రూతలూగిస్తుంది. ఇక 1992లో ఘరానా మొగుడులోని బంగారు కోడిపెట్ట సాంగ్ ఒక ప్రభంజనమే సృష్టించింది. ఆ పాటలోని డ్యాన్స్ గురించి కేవలం తెలుగులోనే కాదు, ఇండియా వైడ్ కూడా డిస్కషన్ జరిగింది. కేరళలో అయితే కేవలం ఈ పాట వల్లనే అక్కడ 100 రోజులు ఆడేసింది. డ్యాన్స్ పరంగా ఒక పాట అంత సంచలనం సృష్టించడం అదే మొదటిసారి. స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్ మూవీకి కూడా ప్రభుదేవ నృత్యాలను సమకూర్చినా అవి పెద్దగా గుర్తింపు తెచ్చుకోలేదు. అందులో భలే గున్నాది, ఫెంటాస్టిక్ అనే పాటలకు ప్రభుదేవ కొరియోగ్రఫీ చేశారు. 1993లో రిలీజ్ అయిన ముఠామేస్త్రి మూవీలోని ఈ పేటకు నేనే మేస్త్రి అనే సాంగ్ మాస్క్ పూనకాలు తెప్పించింది. అసలు ఆ పాట థియేటర్స్ లో జనాలు చేసిన రచ్చ పీక్స్. మళ్ళీ మళ్ళీ అదే పాటను ప్లే చేయమని గొడవ చేసి కుర్చీలు విరగ్గొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది one of the best mass and dance song. ఈ పాటలోని చిరు గ్రేస్ చూసి ప్రభుదేవ కూడా ఫిదా అయిపోయారు. తర్వాత అదే సంవత్సరం మెకానిక్ అల్లుడులో ప్రేమిస్తే ప్రాణమిస్తా, గుంతలక్కడి గుండమ్మ అనే పాటలు వీరి ద్వయంలో రూపొందాయి. రెండు పాటలు సూపర్ హిట్ మరియు సూపర్ డాన్స్ నెంబర్స్. మరి ఇక్కడి నుంచి ప్రభుదేవ హీరోగా మారిపోవడంతో ఈ అద్భుతమైన కాంబినేషన్ కు బ్రేక్ పడింది. తర్వాత వీరి కాంబినేషన్ కోసం ట్రై చేసినా అది కుదరలేదు. ఇంతలా మాన్యా సృష్టించిన హీరో డాన్స్ మాస్టర్స్ ద్వయం మళ్లీ రాలేదు. ఇప్పుడు చాలా మంది ఎక్సలెంట్ డాన్సర్స్ ఉన్నా, కొరియోగ్రాఫర్స్ ఉన్నా Chiranjeevi ప్రభుదేవ లెవెల్లో వేరే ఎవ్వరికీ పేరు రాలేదు. లారెన్స్ ఒక్కడే మళ్లీ Chiranjeevi తో ఆ మ్యాజిక్ ను రీక్రియేట్ చేశారు. మరి వీరి కాంబోలో మీకు నచ్చిన సాంగ్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మరి మెగాస్టార్ Chiranjeevi గారి డ్యాన్స్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.